అబ్బాబాబ్బా! ఈ ఇంట్లో ఎక్కడ చూసినా చీమలే. ఏ ప్యాకెట్ ఓపెన్ చేద్దామన్నా చీమలే చీమలు. ఈ చీమలు పాడుగాని ఎట్లా పోతాయో ఏమో అసలు. ఎందుకు ఇప్పుడు అన్నం పెడతాను, తింటావా? స్వరాజ్యం, ఏంటి అన్నం తింటావా అనగానే అంత బాధ, ఆనందం, ఏం జరిగింది అసలు?
అన్నం తింటే ఒళ్ళు చేస్తుందంట. అందుకే అన్నం తినకూడదంట, ఇంట్లో వండకూడదంట. పొద్దున్నే కొంచెం జావ, మధ్యాహ్నం కొంచెం జావ, రాత్రికి కూడా కొంచెం జావ తింటే ఆరోగ్యంగా ఉంటామంట. ఒళ్ళు చేస్తే ఆరోగ్యం పాడైపోతుందంట కదా. అందుకే నా కోడలు ఇంట్లో అన్నం వండడమే మానేసింది. వాళ్ళు అదేదో పౌడర్ అంట, పాలల్లో వేసుకొని తాగితే బలం వస్తుందని అవి తాగి ఆఫీస్కి వెళ్ళిపోతారు. మరి నా ఆరోగ్యం పాడైపోతే నా కోడలే కదా నాకు చేయవలసింది. అందుకే భయపడి ఇంట్లో బియ్యం అనేవే లేకుండా చేసింది. చేతిలో పైసలుంటే నేనెక్కడ వండుకుంటానోనని నా బ్యాంకు కార్డు కూడా తన దగ్గరే పెట్టుకుంది లత.
పిచ్చా తనకి? నీ కోడలు కొడుకు ఆరోగ్యంగానే ఉంటారు కదా, నువ్వు ఆరోగ్యంగానే ఉండేదానివి కదా. ఇప్పుడు కొత్తగా అన్నం మానేయడం ఏంటి? చిన్నప్పటి నుంచి అన్నం తినేదే కదా మనం.
ఏమోనమ్మా, నా కోడలు ఫోన్లు చూస్తూ ఉంటుంది, వీడియోలు చేస్తూ ఉంటుంది కదా. వీడియోలో నా కోడలు కొంచెం ఒళ్ళు చేసినట్టు కనిపిస్తే ఎవరెవరో ఏదేదో కామెంట్లు పెడతారంట. అందుకని తను తినదు, తను చెయ్యదు, ఎవరికి ఏమీ పెట్టదు.
మరి వాళ్ళ పిల్లల పరిస్థితి, మీ అబ్బాయి పరిస్థితి?
వాళ్ళకు కూడా అలవాటు అయిపోయిందమ్మా. కానీ మా కోడలు లేనప్పుడు అబ్బాయి పిల్లలకి ఏదో ఒకటి తెప్పిస్తూ ఉంటాడు. అవి కూడా పిల్లలు తినేవే కానీ నేను తినేలా ఉండవు లత.
మరి ఈ విషయం మీ అబ్బాయితో చెప్పొచ్చు కదా?
ఒక్కసారి చెప్పినందుకే ఇంట్లో చాలా గొడవలైనాయి లత. నా వల్ల వాళ్ళ గొడవ పడ్డం నాకు ఇష్టం లేదు. అప్పటికే ఆకలికి తట్టుకోలేక నన్ను ఏదైనా ఆశ్రమంలో చేర్పించండి అని అడిగాను లత.
అయ్యో స్వరాజ్యం, పక్కన నేనున్నా కదా, మా ఇంటికి రావచ్చు కదా. ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు ఈ విషయం?
ఆరోగ్యం బాగుండాలని నా వాళ్ళు నాకు అన్నం పెట్టట్లేదని నీకెట్లా చెప్పాలి లత?
ఛీ, నీ కోడలు చదువుకుంది కదా, అంత జ్ఞానం లేకపోతే ఎలా? నీ కొడుకు కూడా చదువుకున్నాడు, నిన్ను పట్టించుకోకపోతే ఎలా? ఉండు, మీ వాళ్ళతో నేను మాట్లాడతాను.
వద్దు లత, మా పరువు తీయడానికి వెళ్ళామని చెప్పి పెద్ద రాద్ధాంతం చేస్తుంది. పిల్లలు భయపడిపోతారు. వద్దు, నేను వెళ్తాను, నేను వెళ్తాను లత.
ఆగు ఆగు స్వరాజ్యం, ఆగు. అయ్యో దేవుడా, ఏమిటి పరిస్థితి? 60 ఏళ్ళు దాటిన వారికి అష్ట కష్టాలేనా? పెద్దరికం పేరుకేనా? వయసు పైబడితే ఇష్టాలను చంపుకోవలసిందేనా? కుటుంబం గురించి ఆలోచించి జీవితాంతం శక్తిని ధారపోయాల్సిందేనా? దాసరాజ్, అన్నం తిందుగా.
రా స్వరాజ్యం, తిందుగాని.
లత, ఈ చేత్తో అన్నం ముద్ద కలిపి 6 నెలలు అయ్యింది.
ఒక నిమిషం ఆగవే. హలో శిరీష, నేను లతాంటిని మాట్లాడుతున్నాను.
Hi, yeah aunty, how are you? Everything is fine?
నీకు ఈ విషయం తెలీదా? మీ అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేపించారు కదా.
వాట్? ఏం మాట్లాడుతున్నారు లత ఆంటీ?
అవునమ్మా, మీ అమ్మకి మీ వదిన అన్నం పెట్టక 7 నెలలంట.
అదేంటి ఆంటీ, నేను నిన్న కూడా కాల్ చేశాను కదా, నాకేం చెప్పలేదు మా అమ్మ.
నీకు చెప్తే నువ్వు మీ వదిన్ని అడిగితే ఇంటి గుట్టు బయట పెడుతున్నావా అని రాద్ధాంతం చేస్తుంది కదా, అందుకే చెప్పలేదు.
హా? అదేంటి లత ఆంటీ, 7 నెలల నుంచి మా అమ్మ అన్నం తినలేదా? బుద్ధుందా మా వదినకి? పెద్ద విడని కూడా లేకుండా అన్నం పెట్టకుండా కడుపు మారుస్తుందా?
అయ్యో, అదంతా తన ఆరోగ్యం కోసమే అమ్మా. మరి ఒళ్ళు చేస్తే ఆరోగ్యం పాడవుతుంది కదా.
చిచి, బుద్ధుందా? ఎవరి హెల్త్ కండిషన్స్ వాళ్ళకి ఉంటాయి. అయినా అన్నం తినొద్దని డాక్టర్ ఏమైనా చెప్పాడా? అలా అన్నం పెట్టకుండా చంపేస్తుందా? దాని మీద కేసు పెడతాను, ఆగండి.
కంప్లైంట్ ఇవ్వమ్మా. అలా కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీ వదిన పేరు శిరీష అని రాయి.
వాట్? మా వదిన పేరు కాదంటీ శిరీష, నా పేరు శిరీష.
నేను చెప్పేది కూడా నీ గురించే. మీ అత్తయ్యకి అన్నం పెట్టక 6 నెలల, ఇప్పుడే వెళ్ళి నీ మీద కేసు పెడతా.
అయ్యో ఆంటీ, అది కాదు ఆంటీ, తనకి ఒళ్ళు చేస్తే ఆరోగ్యం పాడవుతుందని.
అయితే అన్నం పెట్టకుండా చంపేస్తావా? అలాంటిది ఏదైనా ఉంటే డాక్టర్కి చెప్పి డాక్టర్ చెప్పిన విధానం ఫాలో అవ్వాలి. బోడి పెత్తనాలు చేస్తే జైలుకి వెళ్తావు, జాగ్రత్త. ఇదిగో ఇప్పుడు ఈ విషయం నాతో చెప్పిందని ఇంటికొచ్చిన తర్వాత రచ్చ చేశావో నీ గుజ్జు తీస్తా. మీ అత్త చెప్పిందంతా నేను రికార్డ్ చేశాను, జాగ్రత్త. నువ్వు కూడా ఇంటికి వచ్చి వేడివేడిగా వండి భర్తకి పిల్లలకి పెట్టు. నువ్వు కూడా తిను, బాగా పీలగా తయారయ్యావు.
అయ్యో సారీ ఆంటీ, నేనే బరువు ఎక్కితే బాడీ షేమింగ్ చేసి బ్యాడ్ కామెంట్స్ పెడతారని భయపడిపోయి అలా చేశాను. ఇంకెప్పుడు చేయను ఆంటీ.
సరే.
పప్పు చాలా బాగుంది లత.
సరే తిను, ఇంకొంచెం తీసుకొస్తాను. ఇంటికి వెళ్ళేటప్పుడు పెట్టిస్తాను, పిల్లలకి తీసుకొని వెళ్ళు.
ఇంటికి వెళ్ళేటప్పుడా? అమ్మో, నా కోడలికి తెలిస్తే.
ఇదిగో నీ కోడలు మాట్లాడుతుంది.
సారీ అత్తయ్య, నన్ను క్షమించండి. ఎవరో ఏదో అంటారని నేను మీ అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను. ఇక నుంచి అలా ఏదీ ఉండదు. మీకు ఇష్టమైనవన్నీ వండి పెడతాను. త్వరగా వచ్చేయండి అత్తయ్య, అందరం కలిసి భోంచేద్దాము.